దళిత జాతికి వన్నె తెచ్చిన మహోన్నత వ్యక్తి దామోదరం సంజీవయ్య అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొనియాడారు. Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం సంజీవయ్య నూట నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, రాచకొండ జాన్ పాపు, బిల్లా సునీల్ మాట్లాడారు.
శత జయంతి ఉత్సవాలని జిల్లా AndhraPradesh Congress committee, all India Congress committee ఆధ్వర్యంలో జరుపుకున్నాం. నెహ్రూ గారు నేతృత్వంలో మొట్టమొదటిసారిగా ఒక దళితుడిని, అర్జునుడిని సీఎంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందింది. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా సాధ్యపడనేది ఇది ఓ సంజీవ్ గారి నిదర్శనం. వారి పరిపాలన ప్రజారంజకంగా అందరికి అందుబాటులో ఉండి అచ్చ తెలుగులో మంచి ఉపన్యాసాలు వారు ఇచ్చేవారు. Guntur లో వారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు చిన్నపిల్లలప్పుడు మేము వారిని చూసి వారిని చూసే అవకాశం కలిగింది. అదేవిధంగా సెవెంటీ టూలో నాకు జయరాం బాబుకి డిగ్రీ పూర్తయిన తర్వాత జి సింహాద్రి గారు అని చెప్పని సర్వీస్ మెంబర్ Guntur లో క్లర్క్గా చేరి సర్వీస్ మెంబర్ అయ్యారు. ఆయన సంజీవ్ గారు ఇద్దరు స్నేహితులు. నేను ఉద్యోగం కోసం వెళ్తే నీకు ఉద్యోగం ఎందుకురా, ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తా అని చెప్పని దామోదర్ సంజీవ్ గారికి ఏఐసిసి ప్రెసిడెంట్ ఉంటే వారికి ఫోన్ చేసి నాకు మన మూర్తిరాజు గారిని, కేబీ నరసప్ప గారు అని చెప్పని కర్నూలులో మినిస్టర్ గారిని ఇద్దరిని దత్తత చేసి నన్ను ఢిల్లీ పంపించారు. ఏఐసిసి ప్రెసిడెంట్గా అతను ఆరోగ్యం బాగోపోయినా, ఆ రోజుల్లో ఆరోగ్యం బాగల, ఇందిరాగాంధీ గారు ఉన్నారు, అతను ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా నా కోసం నన్ను కారులో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి ఏఐసిసి ఆఫీసులో దింపిన తర్వాత అతను ఆ మీటింగ్ ప్రిసైడ్ చేశారు. సోనియా ఇందిరాగాంధీ గారు అడిగారు, ఎందుకు వచ్చావు ఏందని. సరే ఏదో రావటం జరిగింది చెప్పుకోవడం జరిగింది. తర్వాత వచ్చేవారు ఆ రోజు ఆ మీటింగ్ జరిగినట్టయితే నాకు సెవెంటీ టూ సీట్ వచ్చేది. నేపాల్ మహారాజ్ చచ్చిపోవడం వల్ల ఆ మీటింగ్ వాయిదా పడింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కాసు బ్రహ్మాండ గారు కానీ పివి నరసింహారావు అప్పుడు చీఫ్ మినిస్టర్ దిగిపోయారు. వీళ్ళందరూ ముగ్గురు ప్రయత్నం చేసినా కూడా ఆ రోజు నా సీటు రాలా, విజయరామాంజానికి Guntur రావడం జరిగింది. ఆ విధంగా సంజీవ్ గారితో వ్యక్తిగతంగా పరిచయం ఉంది, వారితో కలిసి సేవ చేసే భాగ్యం మాకు కలిగింది.
మరి దివంగత నేత, AndhraPradesh సంయుక్త రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర సంజీవయ్య గారి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దపాడు అనే గ్రామంలో మున్నయ్య సంకలమ్మ దంపతులకు జన్మించినటువంటి ఆణిముత్యం దామోదర సంజీవయ్య గారు పెద్దపాడులో నాలుగో తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత కర్నూలు జిల్లాలో అమెరికన్ స్కూలు మున్సిపాలిటీలో ఎస్ఎస్ఎల్సిలో ఆ రోజుల్లోనే కర్నూలు జిల్లా ఉత్తీర్ణుడిగా ప్రధానుడిగా గుర్తింపు పొందినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. ఆ తర్వాత అనంతపురం వెళ్ళి అక్కడ బీఏ పూర్తి చేసుకొని ఆ తర్వాత ఉద్యోగం కోసం కర్నూలు వచ్చి కేవలం నలభై ఎనిమిది రూపాయలతో ఒక రేషన్ కార్డు షాపులో గుమస్తాగా జాయిన్ అయ్యారు. అనంతరం అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగానికి అప్లై చేసుకొని ప్రజల పన్నుల శాఖలో తనిఖీ అధికారిగా మరి ఎంతో పనిచేసి సేవలు అందించారు. ఆ తర్వాత మద్రాసులోని పచ్చయ్యప్ప కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేసి అనంతరం మద్రాసు కళ లా కళాశాలలో లా సీట్ పొంది నంబర్ వన్గా లా స్టూడెంట్గా పాస్ అయినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. అనంతరం మద్రాసు కోర్టులో మరి బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా జాయిన్ అయ్యి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చురుకైనటువంటి ఎన్నో కేంద్ర మంత్రి పథకాలు అనుభవించినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు.
దేశం గర్వించదగిన వ్యక్తి, మరి ఒక దళిత కులంలో పుట్టి దళిత జాతికే వన్నె తెచ్చిన మహానేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతిని మరి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు ఈశ్వరరావు గారు, మరి కూచుడు విజయ్ గారు, సునీలు, ఇంకా మరి నాయకులందరూ రావటం చాలా సంతోషం. దామోదరం సంజీవయ్య గారు మరి అతి చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా ఇరవై తొమ్మిదో సంవత్సరంలో, తర్వాత ముప్పై ఒకటో సంవత్సరంలో మంత్రిగా, అలా మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన మంత్రిగా చేయటం, మరి ఆ తర్వాత ఆయన ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రిగా రావటం, మరి లాల్ బహదూర్ శాస్త్రి మరి జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో ఆయన వాణిజ్య పరిశ్రమ వాణిజ్య శాఖ, పరిశ్రమ శాఖ నిర్వహించడం, మరి విద్య అనేది చాలా ముఖ్యం కాబట్టి మరి ఆయన విద్య కోసం మరి ఎంతో కష్టపడ్డాడు. ఆ యొక్క విలేజ్ పెద్దపాడు నుంచి కర్నూలు నడిచి వెళ్ళేవాళ్ళు. వెళ్తా కూడా మరి ఒక జొన్న రొట్టె కారం తీసుకెళ్ళి ఆటితో తిని సంతృప్తి పడి అక్కడి నుంచి పై చదువుల కోసం మద్రాసు వెళ్ళి, మద్రాసులో కూడా మరి ఆ చదువులకు ఇబ్బంది కాబట్టి మరి ట్యూషన్ చెప్పుకొని అక్కడ ఆ యొక్క జీవితం గడుపుతూ మరలా మరి ఆయన స్వరాష్ట్రంలో ముఖ్యమంత్రి కావటం, అలా మరి రాష్ట్రానికి దేశానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షుడిగా పనిచేయటం, అటువంటి గొప్ప వ్యక్తులకి ఆయనకి మరి కాలం కలిసి వచ్చింది, చదువు కలిసి వచ్చింది. రెండోది వెనకబడిన వ్యక్తిగా ముందుకెళ్ళాలన్న ఆలోచన ఆశయం ఆయనలో ఉంది. దేశానికి సేవ చేయాలి, రాష్ట్రానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఈరోజు చూస్తే సేవా దృక్పథం ఎక్కడా లేదు. చూస్తే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ, దేశంలో చూసినా ఎక్కడ చూసినా కానీ సంపాదించుకుందాము, ఆర్థికంగా స్థిరపడదామని తప్పితే, రాజకీయాలు తప్పితే ప్రజలకు సేవ చేయాలని బాధ్యత ఎవరికి లేదని దీని గురించి సభముఖంగా తెలియజేస్తున్నాను.